హాయ్ అండి అందరికీ, welcome back to Mana tailors. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎలానో చూపి చూద్దాము. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ఈ front part, body front part V neck అనమాట. నేను ఆల్రెడీ మెడపట్టీలు తీసుకొని ఒకవైపు కుట్టేసుకొని పెట్టేసుకున్నాను. స్ట్రైట్ స్ట్రైట్ ముక్కలు తీసుకున్నాను, క్రాస్ కటింగ్ తీసుకోలేదు, స్ట్రైట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు వీ నె వీ నెక్ జాయింట్ చేసుకుందాము. ఇక్కడ స్ట్రైట్గా కుట్టేసుకొని మధ్యలో వి దగ్గర కొంచెం మనం కుర్చీ పెట్టుకోవాలన్నమాట. కుర్చీ పెట్టుకొని పక్కకు జరిగేలా చూసుకోవాలి. అర్థమవుతుందా? ఇలా కుర్చీ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని చూసారా వీడియోలో చూపిస్తుంటే అలా పెట్టుకొని పక్కకు అనుకొని ఆ స్టిచ్ చేసుకొని అక్కడ సూది దింపి పాదం లేపి ఇటువైపు జరుపుకోవాలన్నమాట. అంటే మనం ఆ కార్నర్లో ఒక కుర్చీ పెట్టుకోవాలి. కుర్చీ పెట్టుకోవడం వల్ల మనకు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ వి ఉంది కదా, వి దగ్గర ఒక చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. కరువు దగ్గర చిన్నగా కట్ చేసుకొని దీనిపైన అనగా కుట్టు వేసుకుందాం. మనం ఏదైతే మెడపట్టి వేసుకున్నామో ఆ మెడపట్టి మీద అనగా కుట్టు వేసేసుకుందాం. వేసుకొని వెనక్కి ఫోల్డ్ చేసుకుందాం. చేసుకొని ఆ ఎడ్జ్ కంటూ ఒక కుట్టు కుట్టేసుకోవాలన్నమాట. ఎడ్జ్ కంట ఒక కుట్టు కుట్టేసుకోవాలి. తర్వాత పాదమందం కుట్టు మనకు మనం ఆల్రెడీ మెడపట్టి తీసుకున్నాం చూసారా, ఆ వెడల్పులో ఒక కుట్టేసుకోవాలి. అలా వేయడం వల్ల మనకి హెమ్మింగ్ లేకుండా ఉంటుంది, నెక్ కూడా మందంగా ఉండి స్టిఫ్గా కూడా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, నేను ఆల్రెడీ కుర్చీ కోసం అని చెప్పేసి four three inches four inches cloth తీసేసుకొని ఒకవైపు కుట్టేసుకున్నాను అనమాట. ఒకవైపు అంచు కుట్టేసుకున్నాను. కుట్టేసుకొని ఈ షోల్డర్కి వన్ ఇంచ్ గ్యాప్తో షోల్డర్కి వన్ ఇంచ్ గ్యాప్తో నేను కుర్చీ పెట్టుకోవడం మొదలు పెట్టేశాను. నేను ఫ్రాక్లో ఈ ఫ్రాక్ చూశారు కదా, స్టార్టింగ్లో స్ట్రైట్గా షోల్డర్ స్ట్రైట్గా కుర్చీ పెట్టేసుకున్నాను అనమాట. అలా ఇప్పుడు మనం ఇలా క్లాత్ తీసేసుకొని ఒకవైపు అంచు కుట్టేసుకొని మనం ఇటువైపు తిరిగి కుట్టుకోవాలన్నమాట. ఎందుకు మనకు లెఫ్ట్ సైడ్ పెట్టేసుకొని రైట్ సైడ్ దాన్ని తిప్పేసేయాలి. ఖర్చు కనిపించకుండా ఉంటుంది. ఆ ఖర్చు మనకి పీచులు పీచులుగా రాకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా కుట్టేసుకొని దాన్ని అలా పెట్టేసుకోవాలి, తిప్పేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తాను ఎలానో ఏంటో. మనం సరిపడా కుర్చీ పెట్టేసుకుని కింద దాకా బాడీ పార్ట్ వరకు ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ కుర్చీని ఇలా అనుకుందాం. ఇలా అనుకొని ఓ పాదం మందం కుట్టేసేసుకుందాం. అలా దానివల్ల ఏంటి అంటే మనం కుర్చీకి పెట్టాం కదా, ఆ ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది, పీచు కూడా బయటికి రాకుండా ఉంటుందన్నమాట. చూసారా, ఇది ఎంత తీసుకున్నానంటే టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అలా తీసుకున్నాను. త్రీ ఇంచెస్ తీసుకున్నానులే. త్రీ ఇంచెస్ తీసేసుకొని ఒకవైపు కుట్టు ఒకవైపు మడత పెట్టి కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చివరికి క్రాస్గా వెళ్ళిపోతుంది చూసారా, ఇలా చూసారా, ఇలా క్రాస్గా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకుండా ఉండాలి అంటే దాన్ని కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని ఒక కుట్టు కుట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఇలా వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ని మనం కుట్టేసుకుందాము.
లెఫ్ట్ సైడ్ అయిపోయింది, రైట్ సైడ్ అనమాట. దీన్ని కూడా కింద నుంచి స్టార్ట్ చేసేసుకొని కుచ్చు పెట్టుకుంటున్నాను. మనకి ఎటువైపు వీలుగా ఉంటుందో చూసుకొని అటువైపు పెట్టేసుకోవాలన్నమాట. ఆల్రెడీ కుచ్చు కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకొని కుట్టేసుకోవాలి. దీన్ని ఇలా అనుకొని దీనిపైన అనగా కుట్టు కుట్టేసుకోవాలన్నమాట. సేమ్ యాజ్ it is అటువైపు ఎలా కుట్టుకున్నామో ఇటువైపు కూడా అంతే కుట్టేసుకోవాలి. ఇది లెంత్ ఎంత తీ ఎంత వెడల్పు తీసుకున్నా అంటే దాని షోల్డర్ ఉంది చూసారా, మన ఫ్రాక్ షోల్డర్ ఎంతైతే ఉందో దాన్ని బట్టి మనం తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అర్థమవుతుందా? షోల్డర్ కరెక్ట్గా లెంత్ ఎంత ఉందో చూసుకొని, లెంత్ కాదు వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఆ వెడల్పుని బట్టి మనం ఈ ఫిల్టర్ తీసుకోవాలి. తీసుకుంటే ఆ షోల్డర్ కరెక్ట్గా పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్ కూడా ఆల్రెడీ మెడపట్టి వేసేసుకుంటున్నాను. ఇది కూడా స్ట్రైట్ కటింగ్ అనమాట. కుర్చీ పెట్టేసుకున్న రౌండ్ ఎక్కడైతే వస్తుందో మన స్ట్రైట్ కటింగ్ తీసుకుంటే కనుక కుర్చీ పెట్టేసుకోవాలి. చూసారా, రౌండ్ ఎక్కడైతే రౌండ్ ఉంటుందో అక్కడ చిన్నగా కుర్చీ పెట్టేసుకోవాలి. అలా మనం కుర్చీ పెట్టుకోవడం వల్ల ఆ రౌండ్ అనేది నీట్గా తిరుగుతూ ఉంటుందన్నమాట. మన ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. క్రాస్ కటింగ్ తీసుకోలేదు, స్ట్రైట్ కటింగ్ ముక్క తీసుకున్నాను. రౌండ్ వచ్చిన దగ్గర కుచ్చి పెట్టుకుంటూ తిప్పుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకొని మనం ఎక్కడైతే కుచ్చి పెట్టామో అక్కడ చిన్న ఘాటు పెట్టేసుకుందాం. రౌండ్ సర్కిల్ మొత్తం చిన్న చిన్నగా ఘాటు పెట్టేసేసుకుందాము. పెట్టేసుకొని దీనికి అనగా కుట్టు వేసేసుకుందాము. ఖర్చు మాత్రం మనం అనగా కుట్టు వేసేటప్పుడు ఖర్చు మాత్రం బయట వైపుకు ఉండాలి, లోపల ఫ్రాక్ వైపు ఫ్రాక్ వైపుకి ఉండకూడదు. మెడపట్టి వైపుకి ఖర్చు ఉండేలా చూసుకొని అప్పుడు మనం అనగా కుట్టు వేసుకోవాలన్నమాట. ప్రతి దానికి మనం అనగా కుట్టు వేయాలి అంటే అనగా కుట్టు వేసే వైపే మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు అనగా కుట్టు వేసేసాను. దీనికి పైన స్టార్టింగ్లో ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఎడ్జ్కి వేసుకున్న తర్వాత రెండో కుట్టు దాని వెడల్పు ఎంతైతే ఉందో అంత వేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా వేసేసాను. ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా. దీన్ని కరెక్ట్గా సమానంగా పెట్టేసుకొని దీన్ని కరెక్ట్గా సమానంగా పెట్టేసుకొని మధ్య కట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఉక్సులు పట్టి కాజల పట్టి కోసం, ఫ్రాక్కి వెనకాల ఉక్సులు పట్టి కాజల పట్టి కోసం సమానంగా మెడపట్టి వేసిన తర్వాత సమానంగా పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత మనకి ఎంత అయితే వెడల్పు ఉందో, ఎంత ఎంతవరకు అయితే బారుందో చూసుకొని క్లాత్ కట్ చేసేసుకొని ఉక్సులు పట్టి కాజల పట్టి కుట్టేసుకోవాలి. సేమ్ యాజ్ it is మన బ్లౌజ్కి ఎలా అయితే వేస్తామో కింద నుంచి వేసేది ఉక్సులు పట్టి సీదాగా ఉండేది, అలా సేమ్ యాజ్ it is మన బ్లౌజ్కి వేసిన విధంగానే దీనికి కూడా ఉక్సులు పట్టి కాజల పట్టి వేసేసుకోవాలన్నమాట.
దీనికి ఏంటి అంటే పైన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి. దీనికి ఆల్రెడీ మనం మెడపట్టి వేసుకున్నాం కదా, మెడపట్టి దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు కనిపించకుండా ఉండడం కోసం వన్ ఇంచ్ క్లాత్ తీసుకొని కింద నుంచి సమానంగా పెట్టుకుని పైకి వచ్చిన తర్వాత వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. వెనక్కి ఫోల్డ్ చేసుకుంటే మనకు ఆ ఖర్చు దగ్గర కనిపించకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఫ్రాక్కి మనం మెడపట్టి వేసాం కాబట్టి మెడపట్టి వైపు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని దాన్ని వెనక్కి ఫోల్డ్ చేసుకొని దాని మీద కుట్టు వేసేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకు మెడపట్టి దగ్గర నీట్గా ఉంటుంది, ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు కాజాల పట్టి కూడా అయిపోయింది, ఉక్సులు పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి చూసారా, పైన కొంచెం వెనక్కి ఫోల్డ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాని నుంచి కుట్టు కూడా మొదలుపెట్టాను. చూసారా, ఇలా ఫోల్డ్ చేసేసుకున్నా. నేను బయట వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీనిపైన కుట్టు వేసుకొని దీనికి వన్ ఇంచ్ మందంలో, హాఫ్ ఇంచ్ మందంలో మళ్ళీ ఇంకో కుట్టు ఎక్స్ట్రా కుట్టు వేస్తున్నాను. డబల్ కుట్టు, కాజాకి డబల్ కుట్టు వేస్తున్నాను. మనం బ్లౌజ్కి వేసిన విధంగానే కాజాకి డబల్ కుట్టు వేసుకుంటే ఆ గ్యాప్లో మనం కాజా వేసుకోవడానికి కుదిరిద్ది అనమాట. సేమ్ యాజ్ it is మన బ్లౌజ్కి వేసే విధంగానే ఈ ఫ్రాక్ కూడా మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. ఇప్పుడు సేమ్ చూసారా, ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఉక్సులు పట్టి పెట్టండి. పెట్టిన తర్వాత చూసారా, పైన సమానంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కింద జరుపుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇక్కడ నుంచి కుట్టేసుకొని రెండు జాయింట్లకు పెట్టేసుకొని ఇక్కడ దింపి మళ్ళీ పైకి కోన్ షేప్ లాగా పెట్టేసుకొని మనం కుట్టేసుకున్నాము అంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి రెడీ అవుతుంది అన్నమాట. మనకు జాయింట్స్ ఉక్సులు పట్టి దగ్గర లేకుండా సైడ్ వైపున జాయింట్ వచ్చేలా ఉంటుంది. ప్రతి ఫ్రాక్కి ఇలానే కుట్టుకోవాలి, బ్యాక్ సైడ్ ఉక్సులు పట్టి. ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే సంక చుట్టూ మెడ సంక చుట్టూ పట్టి వేసుకుంటున్నాం అనమాట. ఇది కూడా క్రాస్గా తీసుకొని కర్వ్ ఎక్కడైతే ఉందో అక్కడ మనం కుర్చీ పెట్టేసుకోవాలి. మనము ఫ్రాక్కి చిన్నగా ఫోల్డ్ చేస్తారు, చిన్నగా మడత పెట్టి కుడతారు, కానీ అలా కాకుండా ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. అందరూ ఏం చేస్తారు, చిన్నగా మన శారీ అంచులు మడతేసినట్టు మడతేస్తారు, కానీ మనం అలా చేయకుండా ఇలా మెడపట్టి వేసినట్టు వేసేసుకుందాము. వేసేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఏ పార్ట్కి ఆ పార్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసేస్తున్నాము. ఈ స్టిచ్చింగ్ కనుక మీకు అర్థమైతే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ సంకలు అయిపోయాయి కదా మనం వేయడం. ఇప్పుడు వెనకాల టక్స్ వేసుకుంటున్నామంటే కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో మనం టక్స్ వేసుకుంటున్నాము. కొంచెం పావించేదే వదిలిపెట్టేసి అలా వేసేసుకుంటున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్గా అయిపోయిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మన సంక దగ్గర క్లాత్లు పెట్టేసుకొని అంచు కుట్టేసుకుందాము. ఈ దీన్ని కూడా ఈ కర్వ్ దగ్గర మనం చిన్న చిన్న కుర్చీ పెట్టేసుకుంటే కనుక మనం నీట్గా కర్వ్ తిరుగుతుంది. స్ట్రైట్ ముక్క కాబట్టి చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందని. మధ్యలో అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి రౌండ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసి దాన్ని పైన కుట్టు వేసి అనగా కుట్టు వేయాలి. ఖర్చు మాత్రం అనగా కుట్టు వైపే ఉండాలి. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, మధ్యలో టక్స్ వేసేసుకుందాము. దీనికి కూడా సేమ్ యాస్టీస్గా షోల్డర్కి మధ్యలో వచ్చేలాగా టక్ వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు front part back part join చేద్దాము. షోల్డర్స్ని ఫస్ట్ షోల్డర్స్ని జాయిన్ చేయాలి. కింద సీదా ఉంటుంది, కింద ఉల్టా ఉంటుంది, కింద ఉల్టా, మధ్యలో సీదా, రెండు పార్ట్లు మధ్యలో మంచి వైపు ఉంటుంది, పైన కింద ఆపోజిట్ ఉంటుంది అనమాట. మధ్యలో కరెక్ట్గా ఉంటాయి పీస్, పైన కింద కరెక్ట్గా ఉంటుంది. కింద వైపు మనకి అటువైపు అలా పెట్టేసుకుంటే మనకి పీస్ కరెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్ షోల్డర్ బాడీ పార్ట్ నీట్గా వస్తుంది. మనం ఏం చేద్దాము అంటే షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటూ వద్దాము. సంఖ దగ్గర నుంచి ఇలా జాయింట్ చేసుకొని పెట్టేసుకుని వద్దాము. ఒక కుట్టు కుట్టేసుకొని కుట్టేసుకున్న తర్వాత డబల్ కుట్టు వేసేసుకుందాం. షోల్డర్కి ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత డబల్ కుట్టు వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా అనుకొని ఖర్చు బ్యాక్ సైడ్ వచ్చేలా పెట్టేసుకొని పైన అనగా కుట్టు వేసుకుందాము. అలా వేయడం వల్ల షోల్డర్ దగ్గర మంచిగా ఉంటుంది. ఖర్చు అనేది మనం వేసుకున్నప్పుడు అటు ఇటు ఇటు అటు జరగకుండా ఓన్లీ బ్యాక్ సైడ్ వైపే ఉండేలాగా ఖర్చు బ్యాక్ సైడ్ వైపు పెట్టేసి పైన అనగా కుట్టు వేసేస్తున్నాము. ఎంత పావించ్ పావించు వెడల్పులో అనమాట. మన పాదం మందం వెడల్పులో పాదం మందం వెడల్పులో ఖర్చు బ్యాక్ సైడ్ కనుక్కొని కుట్టు వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇప్పుడు రెండు పా పైన బాడీ పార్ట్ ఒకవైపు ఒక సంఖ వైపు జాయిన్ చేసుకున్నాము. అప్పుడు మనం కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కింద కింద క్లాత్ అనమాట. ఒకవైపు సంఖ చూసేసుకొని కుట్టేసుకుందాము. ఇవి చూసారా, నేను ఆల్రెడీ మనం ఫ్రాక్ బొందులు ఉంటాయి కదా, అది రెడీ చేసి పెట్టేసుకున్నాను. మన జాయింట్ ఎక్కడైతే చేస్తామో అక్కడ ఒక వన్ ఇంచ్ పైకి వన్ ఇంచ్ పైకి ఒక పావు ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఒక పావు ఇంచ్ ఉంటుంది కాబట్టి వన్ ఇంచ్ పైకి ఆ బొందు పెట్టేసుకుంటున్నాను. బొందు ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాను, అది పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని మిగతా రెండు కుట్లు కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని చూసారా, ఈ క్లాత్ మధ్యలో మన టక్ మధ్యలో టిక్ పెట్టుకున్నాం. ఎందుకు అంటే ఈ టిక్ కరెక్ట్గా ఘాట్ ఇది కరెక్ట్గా front part back part body part body part మధ్యలో వచ్చేలా చూసుకో, కరెక్ట్గా వచ్చేలా ఇలా పెట్టుకుంటే మనకి అక్కడికి ఆ క్లాత్ పార్ట్ రావాలి అని చెప్పేసి మనకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇది చాలా క్లాత్ తక్కువగా ఉంది, అందుకని చిన్న చిన్న కుర్చీ పెట్టాను, చాలా చిన్న కుర్చీ పెట్టేశాను అనమాట. అలా పెట్టడం వల్ల మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఇలా మన బాడీ పార్ట్ వచ్చేసి లోపల మంచి వైపు ఉంది, పైన ఉల్టా ఉంది, కింద పార్ట్ కూడా కిందకు ఉల్టా ఉంటుంది, మధ్యలోకి కరెక్ట్ మంచిలోకి మంచి క్లాత్ మంచి వైపు ఉంటుంది అనమాట. అలా మన బాడీ పార్ట్ని అలా పెట్టేసుకొని మనం జాయిన్ చేసేసుకోవాలి. కుర్చీ చూసుకొని చిన్న చిన్న కుర్చీ పెట్టుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కుట్టుకుంటూ వస్తే చాలా మనకి ఈజీగా వచ్చేస్తుంది ఫ్రాక్. ఇప్పుడు సమ్మర్ సీజన్ అందరూ కుట్టించుకుంటూ ఉంటారు. మనం కనుక పర్ఫెక్ట్గా కుట్టిస్తే కనుక మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉంటారనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు వచ్చేసి మన ఆ పార్ట్ రెడీ, ఆ పార్ట్ బాడీ పార్ట్కి అది పార్ట్ అంట పెట్టేసుకున్నాం కదా, ఈ పార్ట్కి కింద కుర్చీ పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇది కూడా నేను ఉన్న క్లాత్ కంటే డబల్ క్లాత్ కట్ చేసేసాను. కటింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. కింద క్లాత్ కూడా ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ తీసేసుకొని దానికి ఒకవైపు మడత మడత పెట్టేసి కుట్టేసుకున్నాను. కుట్టేసుకొని దీన్ని కూడా చిన్న చిన్న కుర్చీగా పెట్టుకుంటున్నాను. వీళ్ళు వీళ్ళు మూడు క్లాత్లు ఇచ్చారు, మూడు వచ్చేసి ఫ్రాక్స్ కుట్టమని చెప్పారు, ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క డిజైన్ పెట్టమన్నారు. అందుకని నేను ఫస్ట్ ఇది ఇది కుట్టేసి ఇచ్చేసాను శాంపిల్గా, బాగుందన్నారు. మిగతాది అంబరిల్లా కావాలి, నార్మల్ ఒకటి కావాలి అని అడిగారు. మూడు క్లాత్లు మూడు డిజైన్లు పెట్టమన్నారు, మనకు నచ్చినవి.
చూసారా, చిన్న చిన్న కుర్చీ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని క్లాత్ అడ్జస్ట్ అయ్యేలా చూసుకుంటున్నాను. ఇది కూడా క్లాత్ మధ్యలో మంచిగా ఉండి కింద పైన ఉల్టా ఉండేలా చూసుకున్నాను. నేను ఆల్రెడీ చూసారా ఓవర్లాక్ చేసేసుకున్నాను. ఇది పీచులుగా ఉంది క్లాత్ కొంచెం, అందుకని చెప్పేసి ఓవర్లాక్ చేసేసాను. చూసారా, ఓవర్లాక్ చేశాను. ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర నడుము దగ్గర కింద కుర్చీకి ఓవర్లాక్ చేసేసుకున్నాను. చేసేసుకొని సైడ్ జాయింట్లు వేసేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా పెట్టుకొని దానికి టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటాం. దాన్ని బట్టి మన సైడ్ కుట్లు వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకే మనం ఏదైతే పెట్టుకున్నప్పుడు correct two inches length two inches loose పెట్టాము అంటే కరెక్ట్గా టూ ఇంచెస్ దగ్గర మనం కుట్టు కుట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పార్ట్ దగ్గర కూడా మనం బొందు బొందు పెట్టుకోవాలి. వెనకాల బొందులు కొట్టుకో కట్టుకోవటానికి పెట్టుకుంటున్నాము. కరెక్ట్గా బాడీ పార్ట్కి వన్ ఇంచ్ వన్ ఇంచ్ పైన పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని జాయింట్ చేసేసుకుంటున్నాను. చూసారా, మనం ఓవర్లాక్ చేయడం వల్ల చాలా ఫినిషింగ్ అనేది ఎటు తిప్పినా కానీ నీట్గా ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసి డబల్ కుట్లు వేసేస్తున్నాను. రెండు కుట్లు మూడు కుట్లు అలా వేస్తే కనుక నేను కనీసం మూడు కుట్లు వేస్తాను. చూసారా, ఫినిషింగ్ ఇలా వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.